ఓకేనా అందరికీ కూడా నమస్కారం ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాదో వాళ్ళందరికీ కూడా అస్తవ్యస్తంగా మరి అనేక దొంగ సర్టిఫికెట్లు ఇప్పించి అనేక మందికి వికలాంగులు పెన్షన్లు ఇప్పించడం జరిగింది ఇవాళ మేము బయటికి వెళ్ళి ఎక్కడైనా తిరుగుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా మాకు నిజంగా ఉంది మాకు పెన్షన్ రావట్లేదు అలాగే ఇదివరకు వచ్చే పెన్షన్ని మాకు పొలం లింకో కరెంట్ లింకో పెట్టి పెన్షన్ క్యాన్సిల్ చేయించేశారని అనేక ఫిర్యాదులు వచ్చినాయి ఇవన్నీ మేము చెప్పిన పిదప ఎవరికైతే నిజంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ గాపుడు కాదో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి మరి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి వెరిఫై చేయించడం జరిగింది అందులో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏడు వందల యాభై ఏడు పెన్షన్లు మరి కనీసం వాళ్ళకి ఏ అర్హత లేదని చెప్పి తేల్చడం జరిగింది అలాగే బెడ్రీడన్లో కూడా మరి పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఎవరైతే పూర్తిగా వంద శాతం ఉందని వాళ్ళు చెప్పారో అందులో రమారమి యాభై నాలుగు మందికి మరి వాళ్ళు బెడ్రీడన్ కాదు వాళ్ళకి అంగవైకల్యమే ఉంది దానికి ఎటువంటి అభ్యంతరం లేకోకుండా వాళ్ళని ఆరు వేలు పెన్షన్ల కింద మార్చడం జరిగింది అలాగే తొంభై తొమ్మిది మందికి ఎవరైతే పదిహేను వేలు పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా వయసు రీత్యా వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి నాలుగు వేల పెన్షన్ కింద ఆటోమేటిక్గా మార్చడం జరిగింది అలాగే నిజంగా కూడా ఇప్పుడు వెరిఫై చేసినప్పుడు ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా దొరలే అన్న ఉద్దేశంతో మళ్ళీ మేము అడిగాం కొంతమందికి ఉండి కూడా మా దగ్గరికి ఒక ఇద్దరు వచ్చారు అటువంటి లోపాలు ఏమీ జరగకోకుండా చేయాలన్న మా అడగటంతో వాళ్ళు ఇరవై ఐదో తారీఖు లోపు రీ అప్లై చేసుకోవటానికి మరి ప్రభుత్వం అన్ని అనుమతులు కూడా ఇచ్చింది నిజంగా వాళ్ళకి అర్హత ఉండి ఎవరైతే ఇది ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు నిజంగా వాళ్ళకి కానీ ఆ సర్టిఫికెట్ అది ఉన్నది నిజమని చెప్తే వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది అలాగే ఎవరైతే హాజరవ్వలేదో నోటీస్ వచ్చినా కూడా హాజరు అవ్వలేదు వాళ్ళందరికీ కూడా ఆపడం జరిగింది వాళ్ళందరినీ కూడా మేము వెళ్ళమని చెప్పాం వాళ్ళు వెళ్ళినప్పుడు హాజరైనప్పుడు వాళ్ళకి కరెక్ట్గా ఉంటే రెండు నెలల పెన్షన్ వాళ్ళకు కూడా ఇచ్చేస్తారు నిజంగా రేపు రాబోయే రోజుల్లో అర్హత ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఎవరైతే అర్హత లేకుండా తీసుకుంటున్నారో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు కాబట్టి వాళ్ళు చేసుకోవాలి ఇలాగ ఏదైతే మరి ఇదివరకు లోగడ ఎవరైతే మరి డాక్టర్లు ఏ విధంగా ఇచ్చారనేది మరి ప్రభుత్వం చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటుంది ఇవాళ వాళ్ళు కూడా నేను లోకటే చెప్పాను నేను అర్హత లేని వాళ్ళు అనేక మంది ఉత్తి ఒక చెవు వినిపించి వినిపించినట్టున్నా కూడా అంగవైకల్యం ఉన్నట్టుగా ఆరు రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు అలా కాదు పూర్తిగా పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నవాడికే వాది వస్తారు వయసులో ఉన్నప్పటికీ కూడా పని చేసుకోవడం ప్రభుత్వం ఇస్తుంది కదా అని తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు వాళ్ళు నిజంగా అర్హత ఉన్నవాడికి వయసు మళ్ళిన వాళ్ళకి పెన్షన్ ఎంతో అవసరం అటువంటి పెన్షన్లు మళ్ళీ మనం పునరుద్ధరించాలి అని అనుకుంటే ఎవరైతే ఇక్కడ దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అరికట్టవలసిన బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ నిర్ణయాన్ని అందరూ కూడా ప్రజలు స్వాగతించాలని సందర్భంగా కోరుకుంటున్నారు